అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః జ్ఞానవాసు భక్తక్ష భువనేశ్వరం భువనత్రయం బ్రహ్మార్పణం బ్రహ్మరవిః బ్రహ్మజ్ఞ బ్రహ్మనాయకం బ్రహ్మణే కర్తవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అందరికీ శుభోదయం. నమస్తే అమ్మా, నమస్తే అయ్యా. ఈరోజు ఎం సాయి వరుణ్ పుట్టినరోజు. సో బాబుకి అందరూ కూడా బర్త్డే విషెస్ తెలియజేద్దాం. Happy birthday Sai Varun, happy birthday to you. ఈరోజు సాయి వరుణ్ పుట్టినరోజు సందర్భంగా మనందరికీ కూడా ఉదయాన్నే అల్పాహారము, అదేవిధంగా సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేశారు. వాటితో పాటు మీ అందరికీ డ్రెస్సెస్ ఏర్పాటు చేశారు వారి తల్లిదండ్రులు. లేడీస్కి నైటీలు, మగవాళ్ళకి లుంగీలు, షార్ట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. మరి సాయి వరుణ్ణి మీరందరూ కూడా ఆశీర్వదించి బాబు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి మరి తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని మనందరం కూడా ఆశీర్వదిద్దాం. భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎం సాయి వరుణ్కి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామ రక్షలాగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
Happy birthday సాయి వరుణ్, happy birthday.
పొంగల్ తింటే ఈరోజు.